Praise the Lord. ఇప్పుడే వీడియో మాట్లాడాను, మొన్న వీడియోలు పెట్టాను విశ్వాసి కోసం. మరలా నేను వీడియోలు చేస్తున్నాను. దీని ముందు ఒక వీడియో పెట్టాను, ఈ వీడియో కూడా మీరు చూడండి. ఒక విశ్వాసిలో ఓ విశ్వాసి భయభక్తులు నీకుంటే, ఇక్కడ ఒక మాట ఉంది. మలాకి గ్రంథం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. 4వ అధ్యాయము 2వ వచనం, అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్వున్న దూడలు గెంతులు వేయునట్లు గెంతులు వేయుడి. దేవుడికి స్తోత్రం. ఆరోగ్యవంతుడు గెంతుతాడా? ఆరోగ్యం లేనివాడు గెంతుతాడా? బలం ఉన్నవాడు గెంతుతాడా? బలము లేనివాడు గెంతుతాడా? ఒక విశ్వాసిలో ఉన్న సంతోషంగా ఉంటాడు. ఒక విశ్వాసి సంతోషము, ఆనందం ఉంటుంది దేవుళ్ళో. అల్ప విశ్వాసికి భయము, అంటే నేను దేవుడి దృష్టిలో కొన్ని తప్పులు చేశానని దిగులు, ఒక భయము, లోకములో ఉన్న భయం, ఏమైపోతానో అని దిగులు చెందుతూ ఉంటాడు. నీవు కానీ దేవుని యందు భయభక్తులతో జీవించి విశ్వాసిగా నువ్వు ఉంటే నీకు అంట నీతిసూర్యుడు ఉదయించును. దేవుడికి స్తోత్రం. నీతిమంతుడు ఎవరండి? ఈ భూలోకములో ఎవరు లేరంట నీతిమంతుడిగా. రోమాపత్రికలో ఉంది చూడండి, ఆ మాట కూడా మీకు వినిపిస్తాను. ఈ భూలోకములో నీతిమంతుడు ఎవరు లేరంటండి. రోమాపత్రికలో మంచి మాట చూపిస్తాను మీకు. దేవుడికి స్తోత్రం, దేవునికి మహిమ, హల్లెలూయా. రోమపత్రిక మరి 3వ అధ్యాయం 10వ వచనములో ఉన్నదండి. ఎందును గుచ్చియు వ్రాయబడినదేమనగా, నీతిమంతుడు లేడు, ఒకడునూ లేడు. ఒక్క నీతిమంతుడు భూమి మీద లేడు. ఇంతకీ నీతిమంతుడు ఎవరు? సర్వకోటి సృష్టికర్త, పరిశుద్ధుడు, నిజమైన దేవుడు, ఆయన నీతిమంతుడు, నీతికు సూర్యుడు. ఎవరైతే విశ్వాసిగా భయభక్తులతో ఉంటారో వారిపై ఆ నీతి సూర్యుడు ఉదయిస్తాడంట. దేవుడికి స్తోత్రం. ఈ మాటలు నీకు నచ్చితే విశ్వాసిగా బ్రతుకు, అల్ప విశ్వాసిగా ఉండకండి. మరి 2వ కొరింథీల్లో 6వ అధ్యాయం 14 నుంచి చదువుకుంటే విశ్వాసికి అల్ప విశ్వాసికి పొత్తు లేదన్నాడు దేవుడు. విశ్వాసిగా ఉన్న నీవు ఎక్కడ కూర్చోవాలి, ఎక్కడ పోవాలి, ఎవరితో మాట్లాడాలి, ఎవరితో మాట్లాడకూడదు అన్నది మనం గుర్తించుకోవాలి. భయంకరమైన పాపము చేసిన వారి కోసం ప్రార్థన చేయాలి, కానీ వారితో కలిసి ప్రయాణించకూడదు. కామన్గా బస్సులో ప్రయాణిస్తాం, ఎంతోమంది ఉంటారు పాపులు.
మనందరం పాపులమే, కానీ తన రక్తంతో కడగబడి తన బిడ్డలుగా నీతిమంతుల గుంపులోకి తీసుకొచ్చిన మనము మరలా ఆ యొక్క ముసలమ్మ ముచ్చట్లు వినకూడదు, కల్పనా కథలు వినకూడదు. అలాంటి అల్ప విశ్వాసులతో ప్రయాణించినప్పుడు జాగ్రత్తగా మెలకువగా ఉండాలి. భూమి మీద అందరూ పాపులే, దేవుడిచ్చిన అనుగ్రహం పొందుకోలేకపోతున్నారని రోమపత్రిక మరి 3:23 ఉంది. దేవుడిచ్చిన అనుగ్రహం పొందుకోలేకపోతున్నారు. ఎవరు పొందుకుంటున్నారంటే దేవుని యందు భయభక్తులతో జీవిస్తూ ఒక విశ్వాసిగా మారినవాడు, దేవుణ్ణి అంగీకరించి రక్షణ తీసుకొని దేవుడి కొరకు ఇంకెటువంటి పాపము చేయకంట దేవుని కోసమే బ్రతుకుతూ దేవుడితోనే నడిచి దేవుడి చిత్తాన్ని నెరవేర్చి యథార్థంగా ఈ భూలోకంలో దేనికి ఆశపడకుండా పైనున్నవాడిని చూసి తండ్రి నీ చిత్తానుసారంగా నన్ను నడిపించు, నన్ను నా కుటుంబాన్ని నా సేవను దీవించు ప్రభువా అని అడిగిన వాడు మాత్రమే విశ్వాసి. నీపై నీతి సూర్యుడు ఉదయిస్తాడంట. నువ్వెంత హాయిగా చూడండి, ఎంత అక్కడ అంటున్నాడు, మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును గనుక. ఆరోగ్యం విశ్వాసికి మంచి ఆరోగ్యం ఇచ్చే దేవుడు. నిజంగా చెప్పాలంటే దేవుడిని నమ్ముకున్నాక నమ్ముతారా? అనేక రకాలు దేవుణ్ణి నమ్ముకున్నాక అనేక రకాల సమస్యలు, అనారోగ్యాలు వచ్చాయి. మీకు ఒక విషయం చెప్పాలి, చిన్న సాక్ష్యం. ఇంతవరకు నేను చెప్పలే, చాలా దిక్కులా చెప్తున్నాను. 2023లో అక్టోబర్ 3 నుంచి 3వ తారీఖు నుంచి నాకు ఈ చెయ్యి కొంచెం, ఈ ఎడం చెయ్య చాలా వీక్గా ఉంది. నేను మొండిగా ప్రార్థన చేసుకుంటూ ప్రేరాయలు రాసుకుంటున్నాను, దేవుణ్ణి అడిగి నన్ను ముట్టి స్వస్థపరిచే దేవుడు నీవే అని. ఒకరోజు బాత్రూంలోకి వెళ్ళేటప్పుడు దీంతో ఒక జగ్గు ఎత్తేసాను, కానీ దీంతో ఈ జగ్గు ఎత్తలేకపోయాను. ఎందుకో చిన్న డౌట్ వచ్చి నేను విశాఖపట్నంలో ఉన్నాను అప్పుడు. అక్కడ ఒక బ్రదర్ ఉన్నారు, ఆయనే మొత్తం మెడికల్ స్టోర్లో ఆయన ఇంజక్షన్లు అన్నీ ఇచ్చేస్తారు, మంచి టాబ్లెట్లు ఇస్తారని. ఆయన పేరు శివ అని పేరు విన్నాను, వెళ్ళాను. నాకు ఒకరు చెప్పారు, అక్కడికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆయన కొన్ని టాబ్లెట్లు ఇచ్చారు. అది బ్రదరు మీరు గోడకి ఇలా చేతులు పైకి ఇలాగ ఎత్తండి బ్రదరు అంటే నాకు చిన్న డౌట్ వచ్చింది. దాన్ని ఎవరు అంటే పక్షపాతం ఉన్న వాళ్ళకి అలా ఎక్సర్సైజ్ చేయమంటారు. డౌట్ వచ్చి బ్రదరు ఏమైనా ప్రాబ్లమా అని అడిగాను. లేదు, మీరు ట్యాబ్లెట్లు వాడండి బ్రదరు, భయపడొద్దు, ఈ కంటిన్యూ వాడండి, ఒక 2-3 నెలలు వాడాలి, తర్వాత నేను చెప్తాను అన్నాడు. అయితే ఎప్పుడైతే ఇలాగెలా గోడ మీద అన్నాడో నాకు డౌట్, అంటే ఈ చేతికి ఏదో సమ్ తేడా వచ్చింది.
అప్పుడు ఇంటికి వచ్చి దేవుడి దగ్గర ఏడ్చాను. ఆయన బంగారు పాదాలు పట్టుకొని, ఇలా బంగారు పాదాలు పట్టుకొని, ప్రభువా నన్ను, నా తప్పులు ఉన్నాయా, నేనేమన్నా నీకు తెలియకుండా ఏమైనా తప్పు చేశానా, నా దృష్టిలో ఎటువంటి నేను తప్పు చేయలేదు, నీకోసమే బ్రతుకుతున్నాను, ఇంట్లో ఉంటాను లేదా సేవకి వెళ్తాను, మూడో పని నాకు లేదు అని ఆయన బంగారు పాదాలు పట్టుకొని, నాకు ఇది ఇలా అన్నాడు గనక ఇది చెయ్యమన్నా లాగిందా, నువ్వున్నావు స్వస్థపరిచేవాడు, నాకు ఎటువంటి అనారోగ్యం లేదు అని నీ సేవలో నన్ను వాడుకుంటున్నావు ప్రభా, నాకు నువ్వు ఆరోగ్యం ఇచ్చావు అని ప్రార్థన చేసుకుని ఒక అరగంటకి ఫోన్ వచ్చింది. కోనసీమ నుంచి ఫోన్ వచ్చింది. లూకా అయ్యగారని, పాస్టర్ లూకా గారు ఫోన్ చేసి, బ్రదర్ మీటింగ్స్ ఉన్నాయి, మీరు ఖచ్చితంగా 2 డేస్ రావాలి, 7, 8, 9, 7, 8, 9, 10, 4 రోజులు మీటింగ్స్ ఉన్నాయి, మీరు 2 రోజులు వాడబడాలి బ్రదర్, ఉదయం సాయంకాలం సెక్షన్ ఉంటుందని చెప్పారు. కానీ దేవుడు మహాకృప, దేవుడు నన్ను స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చాడని నేను నమ్మాను. నేను వెంటనే, నిజంగా వేరే వ్యక్తులు ఎవరున్నా ఇల్లు దాటరు, ట్రీట్మెంట్ చేయించుకుంటారు డాక్టర్లతో. నాకు పరమ వైద్యుడు ఉన్నాడు కదా దేవుడు. మొత్తం బ్యాగ్ సర్దేసుకున్నాను, తగిలించేసుకున్నాను, వెళ్ళిపోయాను. 2 రోజులు అనుకున్నాను, అక్కడ 5 రోజులు ఉంచారు నన్ను. దేవుడికి స్తోత్రం. 5 రోజులు కూడా నమ్మితే నమ్మరు, అన్ని వీడియోస్, కోనసీమ వీడియోస్ అన్నీ కూడా యూట్యూబ్లో పెట్టాను. అక్కడ ఒక చెవులు మందమైపోయాను, అంటే చెవులు వినబడలేని వ్యక్తులకి చెవులు వినిపించే, నోరు రాలేని అమ్మాయి ఏసయ్యా అమ్మ అని కూడా కేకేసింది. దేవుడి స్తోత్రం. ఆ వీడియోలు కూడా పెట్టాను. దేవుడికి మహిమ. అదే కాదు, ఒక అబ్బాయి మంచం మీద ఉన్నాడు, గుండెకి ఏదో హోల్ పడిపోయిందని. ఆ అబ్బాయి కూడా ప్రార్థన చేయగా దేవుడు ముట్టి స్వస్థపరిచాడు. వెంటనే వితిన్ అబ్బాయి 6 నెలలు బట్టి మంచం మీద ఉన్నట్టున్నాడు అని విన్నాను. వెంటనే అబ్బాయి లెగడము, ఆయన మళ్ళీ ఈవినింగ్ సెక్షన్కి మీటింగ్కి రావడము, మరుసటి రోజు ఉదయానికి ఫ్రీ అయిపోవడము, చాలా యాక్టివ్గా ఇప్పటికి చాలా బాగున్నాడంటే, ఆరోగ్యంతో ఉన్నాడంటే దేవుడు అతను ముట్టి స్వస్థపరిచాడని ఆ వీడియోలు కూడా మీకు యూట్యూబ్లో పెట్టాను. దేవుడు నమ్మదగిన దేవుడు, మాట ఇస్తే నెరవేర్చే దేవుడు, మాట తప్పని దేవుడు ఆయన. నేను యేసు ప్రభు నమ్ముకున్నాక నాకు ఆయనే తోడు. నాన్నవారు నాకు అందరూ దూరం అయిపోయినా నేను దేవుణ్ణి మాత్రమే చూసుకుంటూ వెళ్తాను. నా భార్య నేను తప్ప మాకెవరూ లేరు. ఎంతమంది ఉన్నా అందరూ మా వాళ్ళు ఎవరు కదా, రక్త సంబంధికులు, స్నేహితులు అందరూ దూరం అయ్యారు.
నా ఆస్తి నా దేవుడే. నా భార్య సియోను కుమార్ ఒకటే చెప్తాను, మనం బ్రతికున్నంత వరకు ఎటువంటి పాపము చేయకుండా దేవుడు కొరకు బ్రతుకుదాము, దేవుడు కోసమే ఖర్చు అవుదాం, మనకొచ్చింది ఏదైనా దేవుడు సేవలోనూ ఉపయోగిద్దామని నేను అడిగి ఉన్నాను. అలాగేనండి అని చెప్పింది ఆమె. దేవుడికి స్తోత్రం. నాకు దేవుడు ఎంత ఆరోగ్యం ఇచ్చాడంటే, మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతను రెక్కలు ఆరోగ్యము కలుగుజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్వున్న దూడలు గెంతులు వేయునట్లు గెంతులు వేయుడి. నిజంగా మంచి ఆరోగ్యం ఇచ్చాడండి దేవుడు, స్తోత్రం. ఈరోజు మార్నింగ్ లేచి ఆ తెల్లవారు ప్రార్థన అయిపోయాక 6 ఆ టైంకి కొంచెం ఎక్సర్సైజ్ చేసుకుంటున్నాను. పూర్తి నాకు స్వస్థత ఇచ్చాడు, అసలు కనబడలేదండి. దేవుడికి స్తోత్రం. నిజంగా చెప్పాలంటే ఆ ప్లేస్లో ఎవరున్నా ఇల్లు దాటరు, డాక్టర్ ట్రీట్మెంట్ వాడకంటూ ఉంటే. నేను కూడా పదే పది ట్యాబ్లెట్లు తీసుకున్నాను. అప్పుడు 10 ట్యాబ్లెట్లు వాడేశాను. ఫుల్ దేవుడు కృపతో తగ్గిపోయింది. ఎమర్జెన్సీ ఎప్పుడన్నా ఈ చెయ్యి ఏమన్నా తిమ్మురులా కనిపిస్తే అయ్యో కొన్ని ట్యాబ్లెట్లు 10-15 ట్యాబ్లెట్లు ఓ 2 బాక్సులు ఉంచుకున్నాను. ఆ ట్యాబ్లెట్స్ ఎప్పుడు 2023 2024 నవంబర్ దేవుని మహాకృప ఆయనే ముట్టి నన్ను స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చాడు. ఈ ఆరోగ్యము నీకు కావాలి అనుకుంటే ఒక విశ్వాసిగా బ్రతకాలి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక విశ్వాసికి ఎన్ని శ్రమలు వచ్చినా, అనారోగ్యం ఉన్నా, బాధలున్నా, సమస్యలున్నా అన్నిటి నుంచి విడుదల ఇచ్చేవాడు దేవుడు ఒక్కడే. నువ్వు విశ్వాసిగా ఉంటే, దేవుని యందు భయభక్తులతో జీవిస్తే ఈ ప్రపంచంలో ఎవ్వరు నిన్నేం చేయలేరు. దేవుడు మాత్రమే నిన్ను నడిపించగలడు. ఈ ప్రపంచంలో ఎవ్వరు నిన్ను ప్రేమించలేరు. ఎందుకంటే ఏ మనుషుడు ప్రేమించిన మట్టి, కానీ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నిన్ను ప్రేమించాక నీ కుటుంబాన్ని కూడా ప్రేమించి మిమ్మల్ని ముందుకు నడిపించేవాడు దేవుడు. ఒక దినము పరలోక రాజ్యం ఇచ్చే దేవుడిగా ఉన్నాడు. ఇది నా కుటుంబ సభ్యులు, రక్త సంబంధికులు ఎవరన్నా ఈ వీడియో ఉంటే బ్రదర్స్ సిస్టర్, అన్నదమ్ముల పిల్లలు ఈ వీడియో వింటే ఖచ్చితంగా యేసు ప్రభు తప్ప ఏ దేవుడు లేడు. అలాగే ప్రపంచానికి చెప్తున్నాను, హిందూ, ముస్లిం, కృష్ణగా బ్రతుకుతున్న ప్రతి ఒక్కరికి యేసు తప్ప ఏ దేవుడు లేడు. దేవుణ్ణి నమ్మండి, విశ్వాసిగా మారండి. God bless you all. Praise the Lord. Next video మాట్లాడతాం.